కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
భారీ భూకంపం ఆఫ్ఘనిస్తాన్ని అతలాకుతలం చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా 1000 మంది వరకు అక్కడ మరణించినట్టుగా సమాచారం తెలుస్తుంది. భీకరమైనటువంటి భూకంప ధాటికి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం కూడా అక్కడ సహాయక చర్యలు చేయలేక పూర్తిగా కుదేలైపోయినటువంటి పరిస్థితి. 2500 మందికి పైగా గాయపడినట్టుగా అక్కడి తాలిబాన్ ప్రభుత్వం వెల్లడించింది. శిథిలాల తొలగింపు సహాయక చర్యలు కొనసాగుతుండటంతో మృతుల సంఖ్య ఇంకా మరింత పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. భూకంప తాకిడికి గ్రామాలకు గ్రామాలే ధ్వంసమైపోయాయి. పూర్తిగా అక్కడ శ్మశాన వాటికల్లాగా మారిపోయే కొన్ని గ్రామాలైతే పూర్తిగా ఇల్లులు కూలిపోయి అక్కడ అంతకుముందు ఒక గ్రామం ఇక్కడ ఉండేది అనేది చెప్పుకోవడానికి గతంలో చూసినటువంటి ఫోటోలు విజువల్స్ చూస్తే కానీ నమ్మలేనటువంటి దీనమైనటువంటి స్థితికి ఇప్పుడు అక్కడ పరిస్థితులు కనపడుతున్నాయి. శిథిలాల కింద చిక్కుకున్నటువంటి ఆప్తులను రక్షించుకునేందుకు చేతులతోనే చాలా మంది మట్టిని తవ్వి తీస్తున్నటువంటి దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ జేసీబీలు కూడా సరైనటువంటి జేసీబీలు లేక సహాయక చర్యలకు ఆర్తనాదాలు పెడుతున్నటువంటి దృశ్యాలు. తాలిబాన్ ప్రభుత్వం కూడా ఇతర దేశాలను అర్థిస్తుంది, మాకు సహాయక చర్యలకు ముందుకు రండి అంటూ కూడా. సో పూర్తిగా తాలిబాన్ ప్రభుత్వం కూడా అక్కడ సహాయక చర్యలకు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి 11:47 సంభవించినటువంటి ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 6గా నమోదైంది. తీవ్రత తక్కువనే, అంటే గతంతో పోలిస్తే మిగతా ప్రాంతాల వద్ద వచ్చినటువంటి 7, 8 కంటే తక్కువే. కానీ ఇది భూ అంతర్భాగంలో 9 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే రావడంతో దీని ప్రభావం చాలా హెవీగా భూతరం పైన కనిపించింది. అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపిన ప్రకారం నంగర్హార్ ప్రావిన్సెస్లోని జలాలాబాద్ సమీపంలో భూమికి 8 కిలోమీటర్ల లోతులోనే ఈ యొక్క భూకంప కేంద్రం అనేది కేంద్రీకృతమైంది. ఈ భూకంప ప్రభావిత ప్రాంతాలలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్తో పాటు ఢిల్లీ, ఎన్సీఆర్, ఉత్తర భారతదేశం, పాకిస్తాన్లోనూ ఈ భూ ప్రకంపనలు కనిపించాయంటే దాని తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. భారీ భూకంపం తర్వాత 4.7, 4.3, 5, 5.0తో సంభవించినటువంటి వరుస ప్రకంపనలు ప్రజలను మరింత భయపెట్టాయి. కునార్ ప్రావిన్సెస్లో 3 గ్రామాలు పూర్తిగా తుడిచిపెట్టుపోయినట్టుగా కూడా తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆఫ్ఘాన్ ఆరోగ్య శాఖ మంత్రి షరఫాత్ జమాన్ తెలిపారు. సో భూకంపం తాకిడి తూర్పు ఆఫ్ఘనిస్తాన్ ఒక పర్వత ప్రాంతం. దీంతో మారుమూల గ్రామాలలో ఇంకా సహాయక చర్యలు ప్రారంభం కాలేదు. చాలా ప్రాంతాలలో ప్రజలు సాయం కోసం ఎదురు చూస్తున్నారని పలు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే ఆ ప్రభావం ఉన్నటువంటి గ్రామాలకు కొన్నిటికి రోడ్డు మార్గం కూడా లేకపోవడంతో, కొండ చర్యలు విరిగి పడిపోయి ఉన్నటువంటి సాదాసీదా రోడ్లు కూడా మూసుకుపోవడంతో ఎక్కడైతే ఈ గ్రామాలు కూలిపోయినటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయో అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. ఓన్లీ ఎయిర్లైన్స్లోనే, విమానాలలో మాత్రం అక్కడికి వెళ్ళేటువంటి, హెలికాప్టర్లోనే వెళ్తే తప్ప చేరుకోలేనటువంటి ప్రాంతాలు అక్కడ ఉన్నట్టుగా కనపడుతుంది. శిథిలాల కింద అనేక మంది ఇంకా సజీవంగా ఉన్నారనేటువంటి అనుమానం కూడా కొనసాగుతుంది. సాయం అందడంలో జరుగుతున్నటువంటి జాప్యం కారణంగా వీరంతా ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉందని స్థానికులు పేర్కొంటున్నారు. రాత్రంతా పలుమార్లు భూమి కంపిస్తూనే ఉందని తెలిపారు. వేల సంఖ్యలో ప్రజలు ఇంకా శిథిలాల కిందే చిక్కుకొని ఉంటారని కూడా అనుమానిస్తున్నారు. వారందరినీ రక్షించడానికి అక్కడ జరుగుతున్న సహాయక చర్యలకు పూర్తిగా అంతరాయం ఏర్పడడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఈ యొక్క ఘోర విపత్తు కారణంగా కునార్ ప్రావిన్స్ తీవ్రంగా ప్రభావితమైనట్టుగా సమాచారం. పలు కుటుంబాలు చెల్లాచెదురైపోయాయి. భూకంప తీవ్రతకు సంబంధించిన పలు వీడియోలు సామాజిక మాధ్యమాలలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బాధితులకు అత్యవసర సహాయం అవసరమని పలువురు పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్లోని కునార్, నోరిస్తాన్, నంగర్హార్ ప్రావిన్సెస్లు భూకంప కారణంగా తీవ్రంగా నష్టపోయాయి. ఇల్లు కూలిపోవడంతో పలు కుటుంబాలు వీధిన పడ్డాయి. వారి జీవితం అగమ్య గోచరంగా మారింది. గ్రామాల్లోని మహిళలు, చిన్నారులు, వృద్ధులు తీవ్ర గాయాల పాలై ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. బాధితుల పరిస్థితి చాలా దుర్భరంగా మారింది. వారికి సహాయక చర్యలు అంటే హాస్పిటల్స్ కూడా తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉంది గాయపడ్డ వారిని. ఇక ఆఫ్ఘనిస్తాన్లో ఘోర భూకంపం సంభవించడంతో వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనపైన ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ విపత్తులో కుటుంబ సభ్యులను, సన్నిహితులను కోల్పోయిన వారికి శక్తినివ్వాలని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థించారు. భూకంపం దాటికి నష్టపోయిన ఆఫ్ఘన్కు అన్ని రకాల మానవతా సాయం అందించి ఆ దేశాన్ని ఆదుకునేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధాని మోదీ ప్రకటించారు. దీంతో సహాయక చర్యల్లో కొంత ఇప్పుడు వేగం పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఆఫ్ఘనిస్తాన్లో జరిగినటువంటి భారీ భూకంప తీవ్రత ఆ దేశాన్ని ఒక్కసారిగా కూడా పెను భయాందోళనకు గురిచేసింది. దీనికి సంబంధించి ఆ దేశ క్రికెటర్స్ కానీ మిగతా సెలబ్రిటీస్ అందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి దుర్ఘటన జరగడం చాలా బాధాకరంగా మారిందంటూ చెప్తున్నారు. ఇక ఏదేమైనా కూడా ప్రాణాలైతే చాలా పోయాయి. వేల సంఖ్యలో అక్కడ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇంకా బ్రతుకున్నటువంటి వారు శిథిలాల కింద కొంతమంది చాలా మంది కాళ్ళు చేతులు పోగొట్టుకొని ప్రాణాలతో అలమటిస్తున్నటువంటి వారిని కాపాడడానికి సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగితే కొన్ని ప్రాణాలైనా రక్షించేటువంటి అవకాశం ఉన్నట్టుగా అక్కడ కనిపిస్తున్న సిచ్యువేషన్స్ అయినా కూడా ఆ యొక్క సహాయక చర్యలకు సంబంధించినటువంటి అన్ని రకాల సాంకేతిక పరిజ్ఞానం అక్కడ లేకపోవడంతో పూర్తిగా తాలిబాన్ ప్రభుత్వం చేతులెత్తేసినట్టు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే భారత్ కూడా రంగంలోకి దిగింది. ప్రధాని మోదీ దీనికి మానవతా సాయం కింద అన్ని రకాల సహాయాన్ని అందించేందుకు సిద్ధమయ్యారు. మిగతా దేశాల నుంచి కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో నెలకొన్నటువంటి భారీ విపత్తు కారణంగా అక్కడ మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్నటువంటి ఘటన ప్రపంచ దేశాలన్నింటినీ కూడా పూర్తిగా ఇప్పుడు దిగ్భ్రాంతికి గురి చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.